హాల్లో smart TV, smart home theatre, smart fan, sensor డోర్లు వంటి పరికరాలు వాడుతుంటాం. మరి కిచెన్లోనూ వైఫైతో కనెక్ట్ అయ్యే ఏఐ పరికరాలు వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. కరెంట్ లేకపోయినా ఇండక్షన్ కుక్కర్ పనిచేస్తే మనకేం కావాలో మొబైల్లో ఆర్డర్ పెట్టి కిచెన్లోకి వెళితే వంట సిద్ధంగా ఉంటే, మైక్రో అవెన్లో పెట్టే పదార్థాలు ఎంత సమయంలో వేడవుతాయో ముందుగానే తెలిస్తే ఊహించుకుంటేనే ఆహా అనిపిస్తుంది కదా. ఇటీవల సియాటల్లో జరిగిన smart kitchen సమిట్లో కంపెనీలు ఇలాంటి పరికరాలని ప్రదర్శించాయి. smart kitchen సమిట్లో షెఫీ అనే సంస్థ కొత్త రకం పరికరాన్ని పరిచయం చేసింది. కంపెనీకు చెందిన యాప్లో మనకు కావలసిన వంటను ఆర్డర్ పెట్టి కాసేపయ్యాక కిచెన్లోకి వెళితే ఆ వంట సిద్ధంగా ఉంటుంది. ఎలాగంటారా? కిచెన్లో వంట చేసే స్మార్ట్ పరికరాన్ని ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. అందులో వంటకు కావలసిన కూరగాయలు, పప్పులు, ఇతర ధాన్యాలు, బియ్యం వంటి వాటిని ఏర్పాటు చేసుకోవాలి. అల్మారాల్లో వాటికి కేటాయించిన ప్రత్యేక సెటప్లో పెట్టుకోవాలి. కిచెన్లోని పరికరం వైఫైకు అనుసంధానమై ఉంటుంది. దాంతో యాప్ ద్వారా మనకు కావలసిన ఫుడ్ను ఆర్డర్ చేసిన వెంటనే అందుకు తగ్గట్టుగా ట్రేలోని ముడి పదార్థాలను ఉపయోగించుకుని వంట సిద్ధం చేసేస్తుంది. ఈ మేరకు కంపెనీ ఇన్స్టాగ్రామ్లో విడుదల చేసిన వీడియో వైరల్గా మారింది. ఇంపల్స్ ల్యాబ్స్ తయారు చేసిన ఇండక్షన్ కుక్ టాప్ కరెంట్ లేకపోయినా పనిచేస్తుంది. మొదట వినియోగించినప్పుడు విద్యుత్ ద్వారా కుక్కర్లో ఉండే బ్యాటరీలు ఛార్జ్ అవుతాయి. కరెంటు లేని సమయంలో తిరిగి ఆ బ్యాటరీల ద్వారా కుక్కర్ను వేడి చేసి వంట చేసుకోవచ్చు. smart kitchen సమిట్లో కలినరీ టెక్నాలజిస్ట్ స్కాట్ హెమెండింగర్ మాట్లాడుతూ, ఈ సమిట్లో ఎన్నో అద్భుతమైన ప్రోడక్ట్స్ ప్రదర్శించాము. ఇవన్నీ చూస్తుంటే కొద్ది రోజుల్లోనే మన కిచెన్లు స్మార్ట్గా మారే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వైఫ్ అయితే గరిటెను ఎలా అయినా వాడుతుంది, కానీ వైఫై మాత్రం గరిటెను smart kitchen కోసమే వాడుతుంది అని అన్నారు.